Nellore నగరంలోని బాలాజీనగర్ నుండి వీఆర్సీ గ్రౌండ్ వద్ద వరకు ఇరవై రెండవ Ashtalakshmi Ammavari Shobhayatra ఎంతో ఘనంగా నిర్వహించారు.
ఆ వైదేహి గారు ఒక్కసారి వచ్చి ఆ కర్పూరం తీసుకోండమ్మా. అలాగే వారి కోడలు గారు నీరాజనం ఇస్తారు. ఆ తర్వాత మనకి సీతామహాలక్ష్మి గారు, గిరీష్ గారు వారు నీరాజనం ఇస్తారు. ఆ తర్వాత అర్చన గారు శుభం భూయా. శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అంగమ్మరేహ పులక భూషణమాశ్రయంతి భృంగ అయం ముహూర్త శుభముహూర్త అస్తు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. గతుకులు వచ్చిన దగ్గర చాలా నెమ్మదిగా దిగాలి. ఓకే అమ్మ, ఇక్కడ వీళ్ళు కట్టమంటే కట్టలేదు వీళ్ళు. ఇందాక కట్టమంటే కట్టలేదు అమ్మని. ఇక్కడ కదులుతుంది అమ్మ. ఊరేగుతున్నాడు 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 అష్టలక్ష్మితో ఊరేగుతున్నాడు అష్టలక్ష్మితో ఊరే.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో, శ్రీ పీతాంబరం వేణుగోపాలాచార్య గారు వెంకటరమణ గారి యొక్క దివ్య ఆశీస్సులతో లోక కళ్యాణార్థం అష్టలక్ష్మి యాగం, ఇరవై రెండవ అష్టలక్ష్మి యాగం మనం ఈరోజు శోభాయాత్ర మనం చేసుకుంటున్నాం. మనకి ఈ రోజు నుంచి సుమారు మార్చి మూడో తేదీ వరకు కూడా మన నెల్లూరు పట్టణం విఆర్సి గ్రౌండ్లో అద్భుతంగా కార్యక్రమాన్ని మనం చేసుకోబోతున్నాం. సుమారు ఓ నలభై యాభై మంది వేద ఆగం పండితులు వస్తున్నారు, పీఠాధిపతులు వస్తున్నారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం మొత్తం వేద పారాయణలు అన్నీ అవుతాయి. రామాయణం, భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తుల పారాయణలు అన్నీ అవుతాయి. ముఖ్యంగా సుందరకాండ పారాయణ అవుతుంది. ప్రతిరోజు ఒక వెయ్యి మందితో విష్ణు సహస్రనామ పారాయణం చక్కగా జరుగుతుంది. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి, మంచి పనులు చేస్తూ జీవితం ఆనందంగా సాగాలనే ఒక సత్సంకల్పంతో మనం విశాఖపట్నం అనకాపల్లి దగ్గర కొండకొప్పాక అష్టలక్ష్మి పీఠం నుంచి మనం ఈ యాగాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికి ఇరవై ఒక్క యాగాలు అయ్యాయి. ఇరవై రెండో యాగం మనం నెల్లూరు పట్టణంలో చేసుకుంటున్నాం. ఈరోజు శోభాయాత్ర భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శనాన్ని కలిగిస్తూ అందరికీ అమ్మవారి చల్లని చూపులు ఉండాలి, మనకి కులమత భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటూ సమతామూర్తి రామానుజుల వారు ఇచ్చిన సందేశం అందరికీ అందాలని, భగవంతుడి యొక్క సేవలు మనం ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ. అష్టలక్ష్మి పీఠం పీతాంబరం రఘునాథాచార్య స్వామి రామానుజ దాసహ.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.